మంత్రి నారా లోకేష్ హిందూ సాంప్రదాయాన్ని, సనాతన ధర్మాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. మరి ఇటీవల మనందరికీ తెలుసు, సీనియర్ లీడర్ మాజీ ఎమ్మెల్యే పల్లా సింహాచలం గారు మొన్న శనివారం గారు చనిపోవడం జరిగింది. మరి ఈరోజు మంత్రి నారా లోకేష్, కాబోయే ముఖ్యమంత్రి, ఈరోజు ఆయన ఇంటికి పరామర్శకు వెళ్ళారు. మరి ఈవేళ ఏ వారం అడుగుతున్నాను, మంగళవారం. హిందూ సాంప్రదాయం ప్రకారం, సనాతన ధర్మం ప్రకారం మంగళవారం పరామర్శలకు వెళ్ళరు. మరి ఈరోజు ఆచారాలను భ్రష్టు పట్టించి ప్రజల్ని, హిందూ ప్రజల మనోభావాల్ని దెబ్బతీసే విధంలాగా ఈరోజు నారా లోకేష్ వ్యవహరించారు. మరి నేను ఒకటే అడుగుతున్నాను, పోనీ టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ మీకు తెలియదు అడుగుతున్నాను, మంగళవారం నాడు ఎవరైనా ఇంటికి పరామర్శ వస్తే అంటే ఈవేళ లోకేష్ భ్రష్టు పట్టించడంలో మీ పాత్ర ఏంటని అడుగుతున్నాను. ఇవాళ ఇది నిజంగా ఒక హిందూవాదిగా చాలా బాధపడుతున్నాను. మరి నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను, సనాతన ధర్మ గురించి మాట్లాడిన పవన్ కళ్యాణ్ గారు దీనిపైన నోరు విప్పాలని తెలుగు శక్తి కోరుతుంది. ఎందుకంటే మీ మీద మాకు గౌరవం ఉంది, మీరు హిందూయిజాన్ని ఉద్ధరిస్తారని చెప్పి మాట్లాడారు. మరి అలాంటప్పుడు ఈరోజు ఈ జరిగిన ఈ హిందూయిజం, ఈ సనాతన ధర్మాన్ని జరిగిన ఈ అపచారాన్ని భ్రష్టు పట్టించిన దానిపైన పవన్ కళ్యాణ్ నోరు విప్పాలని చెప్పి కోరుతున్నాం. ఎందుకంటే మీరంటే మాకు అభిమానం, మాకు మీ మీద ద్వేషం లేదు. హిందూ ధర్మాన్ని కాపాడటానికి మీరు ముందుకు వచ్చారు కాబట్టి నాడు తిరుపతి క్షేత్రంలో మీరు చేసిన దానికి మేము ఇన్స్పైర్ అయ్యి మేము పోవడం చేసాం. అందువల్ల ఈ రోజు జరిగిన దానిపైన మీరు మాట్లాడాలి, ఖండించాలి. హిందూవాదుల్ని, అలాగే పుణ్యక్షేత్రాల్లో ఉన్న అన్ని దేవాలయాల్ని, మత పెద్దల్ని అందరినీ కూడా దీనిపైన మాట్లాడాలని చెప్పి కోరుతాను. ఎందుకంటే మన మతాన్ని, మన సాంప్రదాయాన్ని మనం భ్రష్టు పట్టిస్తే రేపు భావితరాలకు మనం ఏం మెసేజ్ ఇస్తాం? ఇది నేను వేళ చేస్తుంది, ఇది నా కోసం కాదు, మీకోసం కాదు, భావి తరాలు, తెలుగు జాతి కోసం, తెలుగు జాతి ఔన్నత్యం కోసం, హిందూయిజం కోసం, హిందూ మతాన్ని కాపాడటం కోసం, సనాతన ధర్మాన్ని రక్షించడం కోసం నేను ముందుకు వచ్చాను. అంతేకాని నాకు ఎవరి మీద వ్యక్తిగతంగా నాకేమీ ద్వేషం లేదు, కక్ష లేదు. మరి మురళీకృష్ణ అని లోకేష్తో నేను చాలా దగ్గరగా ఉంటానని, మహానాడంతా నేనే ఏర్పాటు చేశాను, లోకేష్ నేను ఎంతంటే ఎంత అని చెప్పి మురళీకృష్ణ ఈ రోజు లోకేష్ని ఆ భ్రష్టు పట్టించడంలో నీ పాత్ర ఏంటి అడుగుతున్నాను. అందువల్ల ఒకటే కోరుతున్నాను ప్రజలందరినీ, హిందూ ప్రజలందరినీ, నేను మతాన్ని రెచ్చగొట్టలేదు, మతాన్ని కాపాడమంటున్నాను. పవన్ కళ్యాణ్ గారు హిందూ ధర్మాన్ని కాపాడండి, సనాతన ధర్మాన్ని కాపాడమని చెప్పి మరొకసారి వేడుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ ప్రజలారా దయచేసి హిందూయిజం బతకండి. మనం ఇవాళ ఇది రాముడు వెళ్ళిన భూమి, రామరాజ్యం ఇది. ఈ భూమిని ఈ చేసిన ఎంతో మంది మహనీయులు చేసిన త్యాగ ఫలాల్ని మనం రక్షించుకోవాలి. ఇవాళ తిరుపతి పుణ్యక్షేత్రం, ఎన్నో క్షేత్రాలు, అలాగే శ్రీకాళహస్తి, ఎన్నో క్షేత్రాలు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. అలాంటి హిందూ ధర్మాన్ని ఈవేళ మనం చెప్పాల్సిన పోయి ధర్మాన్ని అపచారం చేశారు. సో ఈ అపచారం పైన పవన్ కళ్యాణ్ గారు పోరాడి న్యాయం చేయాలి. హిందూ వాదులందరికీ మీ వైపు చూస్తున్నాం. డెఫినెట్గా మీరు ఏం చెప్తారో మీ సమాధానం కోసం ఎదురు చూస్తున్నాం. అందువల్ల హిందూయిజం కాపాడటం కోసం ప్రతి ఒక్కరిని నడుము బిగించమని చెప్పి పిలిపేస్తున్నాను. జై హింద్, జై శ్రీరామ్.